హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ నెక్ డిజైన్, ఈ బ్లౌజ్ని ఎలా డిజైన్ చేశాను అనేది ఈ ఫుల్ వీడియోలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి neck V shape neck cut చేసుకున్నాను. దానికి పైపింగ్ ఇస్తున్నాను అనమాట. పైపింగ్కి శారీలో పీస్నే తీసుకున్నాను. సో ఈ వి షేప్ని నేను ఎలా ఇచ్చానంటే స్ట్రైట్గా కాకుండా కొంచెం కర్వ్డ్ షేప్లో ఇచ్చానండి, లుక్ బాగుంటుందనేసి. దానివల్ల ఆ లుక్కే మనకి డైరెక్ట్ వి షేప్కి కొంచెం కర్వ్ షేప్కి ఇచ్చిన దానికి లుక్ అనేది చాలా డిఫరెన్స్ వస్తుంది. ఫస్ట్ అయితే క్రాస్ పీస్ తీసుకుని పైపింగ్ ఇవ్వడం కోసం ఇస్తున్నాను అనమాట. పైపింగ్కి వచ్చేసి నేను సింగిల్ పాదం ఏమి యూస్ చేయట్లేదు, నార్మల్ పాదం మీదనే పైపింగ్ ఇచ్చేస్తాను. చూస్తున్నారు కదా, ఫస్ట్ అలా పైపింగ్ క్లాత్ని యాడ్ చేసిన తర్వాత అటాచ్ చేసి తర్వాత దానికి చిన్నగా అక్కడక్కడ కట్స్ ఇవ్వాలన్నమాట. కట్స్ ఇస్తే ఏంటంటే ఫ్రీగా ఉంటుంది నెక్ మనకి తిరగ తిరగడానికి. ఇలా చిన్నగా కట్స్ ఘాట్లు పెట్టేసి పైపింగ్ ఇచ్చామనుకోండి నెక్ షేపు నీట్గా వస్తుంది. అలా పైప్ని పైపింగ్కి యూస్ చేసే థ్రెడ్ని లోపల వైపు పెట్టేసి సన్నగా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటూ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పైప్ పైపింగ్ థ్రెడ్ని అలా లోపల వైపుకి పెట్టుకుని ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళేలాగా పెట్టేసుకుని సన్నగా వేసుకుంటూ వచ్చామనుకోండి చాలా నీట్గా వస్తుంది పైపింగ్. మనం యూజ్ చేసే థ్రెడ్ని బట్టి కూడా ఉంటుందండి పైపింగ్, మనం ఎంత మందంగా యూజ్ చేస్తున్నాము అనేది కూడా. అయితే ఈ ఇది ట్వెల్వ్ నెంబరు. ఈ ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ వచ్చేసి చూడటానికి ఇటు సన్నగా ఉంటుంది, అలానే మరీ కనిపించినంతగా కాకుండా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది పైపింగ్కి. ఇలా మూలలు వచ్చిన దగ్గర మాత్రం కొంచెం గట్టిగా ఆ మూల దగ్గర పైకి ఉబ్బెత్తుగా రాకుండా గట్టిగా లోపలికి ఫోల్డ్ చేసి పట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, అక్కడ వి షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నెక్ నెక్కి పైపింగ్ శారీ పీస్తో ఇచ్చాను. శారీలోనే ఒక థర్టీ సెంటీమీటర్స్ క్లాత్ని తీసి దాని నుంచి ఒక టూ త్రీ పీసెస్ యాడ్ అయ్యేలాగా క్రాస్ పీసెసే ఇచ్చానండి. ఇలా పైపింగ్ అంతా ఇచ్చేసాను. దీనికి సెకండ్ సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ నా క్లిప్ మిస్ అయింది, ఓకేనా.
తర్వాత చూసారు కదా, చాక్లెట్ షేప్లో శారీ కలర్నే రెడీ చేసుకుని దాన్ని ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మార్క్ చేసుకోకపోతే ఏంటంటే మనకి ఇది వి షేప్ కదా, స్ట్రైట్గా ఉండదు. అంటే మనం వేయాల్సిన పీస్ స్ట్రైట్గా వేస్తే నెక్ షేప్ అనేది రాదు. అలా ఎక్కడి నుంచి ఎక్కడికి మార్క్ చేసుకోవాలనేది పెట్టుకుని నేనైతే లోపల వైపుకి వేయట్లేదండి దీని ఖర్చు, బయట వైపుకి ఉండేలాగానే వేస్తున్నాను. ఎందుకంటే దానిపైన మళ్ళీ శారీలోంచి బ్లౌజ్కి వచ్చిన బోర్డర్ ఉంటుంది కదా, ఆ బోర్డర్ని దీనికి కూడా బోర్డర్లా వేద్దాం అనుకున్నాను. చూడండి ఎలా వేసాను. అలా మనం మార్క్ చేసుకుంటేనే ఇలా పర్ఫెక్ట్గా మనము కరెక్ట్గా వచ్చేలాగా షేప్ కరెక్ట్గా వచ్చేలా యాడ్ చేసుకోగలుగుతాము. మార్క్ చేసుకోకుండా వేస్తే ఏంటంటే ఒక్కొక్క సైడ్ ఒక్కోలా వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? అలా వేసుకున్న తర్వాత ఆ ఖర్చు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు హాఫ్ ఇంచ్ పావు ఇంచు సరిపోతుంది. పావు ఇంచు ఆర్ హాఫ్ ఇంచ్ ఉంచేసుకుని మిగిలిందంతా కట్ చేసేసాను. చూడండి, ఇలా పై వైపుకే వేసాను. ఎందుకంటే లోపల వైపుకి ఆ ఖర్చు అదంతా కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా అనేసి ఇలా ఇచ్చానమాట. అక్కడక్కడ ఉన్న థ్రెడ్స్ అన్నీ కట్ చేసేసి ఎక్స్ట్రాగా ఉన్నవన్నీ తీసేసాను. ఇప్పుడు శారీలో అంటే ఈ బ్లౌజ్ పీస్లో ఆల్రెడీ దీనికి బోర్డర్ వచ్చిందండి, ఆ బోర్డర్నే ఇస్తున్నాను నేను. ఆల్రెడీ పైపింగ్ ఇచ్చేసాం కదా నెక్కి, సో నెక్ సైడ్కి నార్మల్గా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇది అంటే క్రాస్ పీస్ కాదు కదా స్ట్రైట్ పీస్, ముడతలు వస్తాయేమో అని అనిపించవచ్చు. ఇక్కడ చూడండి, ఇది వన్ ఇంచ్ కన్నా కూడా ఇంకా తక్కువే ఉంది బోర్డర్ వచ్చేసి, అందువల్ల ఎలాంటి ముడతలు రాలేదండి, నీట్గా వచ్చేసింది. ఇక్కడ వి షేప్ వచ్చే దగ్గర మాత్రం ఫోల్డింగ్ చేసుకునేప్పుడు మంచిగా ఫో పర్ఫెక్ట్గా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి ముడతలు లాక్కు రావటం ఇలాంటివి ఏం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఇలా మూలలు క్రాసింగ్స్ వచ్చిన దగ్గర మనము సూదిని కిందికి దింపి పాదం పైకి అనేసి తిప్పుకున్నాం అనుకోండి పీస్ని, చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా బోర్డర్ వన్ సైడ్ యాడ్ చేసేసాను. ఓకేనా? సెకండ్ సైడ్ యాడ్ చేసే ముందు ఏం చేశానంటే చిన్న చిన్నగా ఘాట్లు పెట్టాను అనమాట. చిన్న చిన్నగా కట్స్ ఇచ్చాను. అలా ఫోల్డ్ చేయడానికంటే ముందు చిన్నగా, అదేంటంటే ఎడ్జ్ పీస్ కదా, అందులో స్ట్రైట్ పీస్ కదా, సో ముడతలు రాకుండా ఉండటం కోసం అలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసి అప్పుడు ఫోల్డ్ చేశాను. చూడండి, ఇది వచ్చేసి ముప్పావు ఇంచే ఉందండి ఆ బోర్డర్ కూడా. పెద్ద బోర్డర్ అనుకోండి అప్పుడు మనం ఫోల్డింగ్స్ ఏమైనా పెట్టుకోవాల్సి వస్తుంది ఇలా వేసుకోవాలంటే. కాకపోతే ఇది ముప్పావు ఇంచే ఉంది కాబట్టి ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా వచ్చేసింది. ఇలా మూల దగ్గర కూడా నీట్గా తిప్పుకోండి, ఫోల్డింగ్స్ లోపలికి మంచిగా మడత వెళ్ళేలా చూడండి, ఖర్చు ఏమి బయటికి ఎక్కువ కనిపించకుండా నీట్గా చూడండి. అలా స్టిచ్ చేస్తూ వెళ్ళిపోండి.
సో ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఓకేనా? వన్ ఇంచ్తో వన్ ఇంచ్ వెడల్పుతో బెల్ట్ కూడా రెడీ చేసి.